వచ్చే నెల 1వ తేదీ నుండి రేషన్ డీలర్ల ద్వారానే కార్డుదారులకు డిపో వద్దనే సరుకుల పంపిణీ కార్యక్రమం కొనసాగిస్తున్నందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఫోటోలకి పాలాభిషేకం చేస్తున్నట్లు ఏలూరు జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం సభ్యులు తెలిపారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో రేషన్ డీలర్ల సంక్షేమ సంఘ సభ్యులు పాలాభిషేకం నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే బడేటి చంటికి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో చంటి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రేషన్ డీలర్లు ఎన్నో ఇబ్బందులు పడ్డారని, రేషన్ డీలర్లందరూ పారదర్శకంగా పనిచేయాలని కోరారు. రేషన్ డీలర్లకు సైతం ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేయాలని, సమస్యలు తప్పకుండా పరిష్కరిస్తానని తెలిపారు. గత ప్రభుత్వం రేషన్ పంపిణీకి వ్యాన్లను తీసుకువచ్చి కోట్ల రూపాయలు నాశనం చేసిందని అన్నారు. రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ రాజులపాటి గంగాధర్ మాట్లాడుతూ రేషన్ డీలర్లకు కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు రేషన్ షాపుల వద్దనే సరుకులు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు ధన్యవాదాలు తెలిపారు. గత 4 ఏళ్లలో కనీసం అద్దె కట్టుకోవడానికి కూడా కష్టంగా ఉండేదని వాపోయారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు పాలాభిషేకం చేయడం కూడా తక్కువేనని కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు, రేషన్ డీలర్ల సంక్షేమ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి నాయకత్వం, కూటమి ప్రభుత్వం
నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, పుట్ట మహేష్ గారి నాయకత్వం, నాదెండ్ల మనోహర్ గారు, బడేటి చంటి గారి నాయకత్వం,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వారికి ధన్యవాదాలు తెలియజేయడానికి
మరి నాటి రేషన్ డీలర్ల సమావేశానికి విచ్చేసిన రేషన్ డీలర్లందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ, మీకు ఎలక్షన్ ముందు గత 4 సంవత్సరాలు అంటే ఒక సంవత్సరం తర్వాత ఆటోలు రావటం పెట్టింది. మీరందరూ కూడా అనేక పర్యాయాలు మరి ఆ ప్రభుత్వం దగ్గర తిరిగారు, అపోజిషన్ పార్టీలను మా దగ్గరికి వచ్చారు. చాలా కాలంగా చాలామంది ఈ డిపో లేకపోతే మేము బతకలేమనే పరిస్థితులు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎలక్షన్ డిక్లేర్ చేసిన తర్వాత నన్ను కలవటానికి కూడా సీక్రెట్గా రావాల్సిన పరిస్థితులు మీ అందరికీ ఏర్పడ్డాయంటే ఏ విధంగా ఉందని మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. మీకు ధైర్యం చెప్పాం, మీరు కూడా పారదర్శకంగా మీరు కూడా ప్రజల దగ్గర నుంచి మాకు మాట రాకుండా చేయవలసిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా, మేము కూడా అనేక మంది వేరే పార్టీల కోసం ఏదన్నా సరే నేను పార్టీలకు అతీతంగానే చేస్తా.
ఆ పార్టీలో ఉండి సంఘాన్ని పాడు చేద్దాం అనుకున్న ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. అదే విధంగా నేను చేసుకెళ్తున్నా. కొంతమంది ఇంకా ఎందుకంటే ఆ చెడు ప్రభావం నుంచి బయటికి రాలా. Jaganmohan Reddy party, Telugu Desam party, YCP అనేది రెండు రెండు వేరే భిన్న పార్టీలే. వైసీపీలో ఉంటూ పక్కన ఉండి పాడు చేద్దామనే మనస్తత్వం ఉన్న వాళ్ళు అందులో ఇంకా బయటికి రాలేకపోతున్నారు. అటువంటి వాళ్ళని ఉపేక్షించుకోకుండా అటువంటి వాళ్ళు చేయకపోతే మన రాష్ట్రం అధోగతి పాలవుద్ది. ఇప్పుడు కూడా రాజధాని అమరావతి, మీకు ఎవరికైనా అనుమానం ఉందా? దాన్ని పాడు చేద్దామని మాటలు చెప్తే ఏమవుద్ది? అంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలనే కాంక్ష వాళ్ళలో లేదు. అందరికీ ఉపయోగపడేది అది, పార్టీలకు అతీతంగా రాష్ట్రం అంతా కూడా ఉపయోగపడుతుంది. మళ్ళీ నేను వస్తానంటే నువ్వు వచ్చినప్పుడు సంగతి చూద్దాం, వస్తారో రప్పిస్తారో, ప్రజలు ఏ విధంగా చేశారనేది ప్రజలందరూ కూడా మీరందరూ మీ అన్నీ కూడా ఆలోచన చేసి ఇదైతేనే పారదర్శకంగా ప్రజలకు చేరద్దన్న ఉద్దేశంతో చేశారు. ఇంత లోతుగా ఆలోచించే ప్రభుత్వం ఏది ఉండదు. ఆ డెఫినెట్గా మీరు కూడా అదే విధంగా ఆలోచన చేయాలని మీ అందరినీ కోరుకుంటూ మీ మద్దతు ఎప్పుడు కూడా మంచి చేసే కూటమి ప్రభుత్వాన్ని ఎదరికి తీసుకెళ్తే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. మేమందరం కూడా ప్రజల కోసం ఆ రోజున కష్టపడ్డాం, మీకోసం కాదు, ప్రజలకు న్యాయం జరగాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న ఒక నినాదంతో మేమందరం కూడా రోడ్లు ఎక్కి ఆ రోజు 4.5 సంవత్సరాలు తిరిగామని చెప్పి, మేము కూడా మీలాగా రోడ్డు ఎక్కువకుండా దాక్కుని ఉంటే ఓట్లు ఎవరికి వేసేవారు మీరు? ప్రతిదాన్ని కూడా ఎదిరించి మా వాళ్ళందరూ కూడా బ్లడ్ పెట్టి చేశారు కాబట్టి ఈ రోజున మనం ఇంత హ్యాపీగా ఉన్నాం. దాన్ని గుర్తించి మరి మీ అందరి సహకారం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లా ఏలూరు యొక్క సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. మరి అలాగే లోకల్గా మా అధికారులకు కానివ్వండి, ఇక్కడ బడేటి చంటి గారు, పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు మా యొక్క జిల్లాకు సంబంధించి ఎంతో రేషన్ డీలర్లకు సంబంధించి ఎన్నంటూ ఉంటూ అనేక విషయాల్లో మాకు సహకరిస్తూ ఈ యొక్క అతి చిన్న వ్యవస్థ దీనికి సంబంధించి అతి అతి తక్కువ కమిషన్తో చాలించాలని కమిషన్తో బతికేటువంటి రేషన్ డీలర్స్ వ్యవస్థకు సంబంధించి మీకు అండగా ఉంటాయని చెప్పి వారు ఎలక్షన్ ముందే చెప్పడం జరిగింది. దానిలో భాగంగా అనేక సార్లు మాకు రేషన్ డీలర్లకు సంబంధించి న్యాయం చేస్తామని చెప్పిన ధర్మిల ఇవాళ వారు కూడా మాట నిలబెట్టుకుంటూ ఈ కూటమిలో ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి మా చంటి గారికి కూడా మేము అందరం కూడా ఏలూరు జిల్లాకు సంబంధించి మొత్తం ప్రతి డీలర్ కూడా అంత మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న సందర్భం ఇది. మరి ప్రభుత్వం ద్వారా పవన్ కళ్యాణ్ గారు మీరు అందరూ కూడా పునర్జన్మ కల్పించారు అనేది చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ రకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరం కూడా చప్పట్ల ద్వారా మరొకసారి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, స్థానిక నాయకత్వాలకు కూడా మన ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గత 5 సంవత్సరాలుగా రేషన్ డీలరు కనీసం రూమ్ రెంట్లు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో కాకుండా కనీసం డీలర్ అనే మనుగడ కూడా కోల్పోయే పరిస్థితుల్లో ఉమ్మడి ప్రభుత్వం ఈ రోజున రేషన్ డీలర్ల ఆత్మగౌరవాన్ని కాపాడుతూ మాకు విలువైనటువంటి కానుకగా ఈ ఉమ్మడి ప్రభుత్వం ఇచ్చినందుకు వారికి మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విధంగా మేము ప్రభుత్వానికి చెల్లించి మేము ప్రజలకి సేవ చేసినటువంటి ఎన్నో రోజులు ఉన్నాయి. మేము అదేవిధంగా రాబోయే రోజుల్లో మేము ప్రజలకి సేవ చేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి వాళ్ళ రుణం తీర్చుకుంటామని చెప్పి ఈ విధంగా సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు రాజేశ్వరి అండి. జిల్లా ప్రెసిడెంట్, నేను మహిళా ప్రెసిడెంట్గా ఉన్నాను. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మా రేషన్ డీలర్లు చాలా ఇబ్బందులు పడ్డారండి. మా ఉనికిని మేము కోల్పోయాం. మా ఏలు ముద్ర కూడా మాకు లేదు. మా రేషన్ బియ్యం తీసుకోవాలన్నా వాళ్ళు ఎండియు వచ్చేదాకా ఉండే పరిస్థితి వచ్చిందండి. గత ప్రభుత్వం చేసిన.